Andhra Pradesh రాష్ట్రంలో mega DSC రెండు వేల ఇరవై ఐదు కోసం వేచి చూస్తున్న అభ్యర్థులకు ఇది నిజంగా శుభవార్త. చాలా కాలంగా వేలాది మంది నిరుద్యోగులు డీఎస్సీ నోటిఫికేషన్ కోసం ఎదురుచూస్తున్నారు. చివరకు ఈ రోజు జరిగిన రాష్ట్ర కేబినెట్ సమావేశంలో మెగా డీఎస్సీ విడుదలకు సంబంధించి ముఖ్యమైన ముందడుగు పడింది. ఎస్సీ వర్గీకరణ మెగా డిఎస్సికు కీలక అడ్డంకి తొలగింపు. mega DSC విడుదలకు ప్రధాన అడ్డంకిగా ఉన్న ఎస్సీ వర్గీకరణ అంశంపై కీలక నిర్ణయం తీసుకున్నారు. రాజీవ్ రంజన్ మిశ్రా కమిటీ ఎస్సీ వర్గీకరణపై ఇచ్చిన నివేదికను కేబినెట్ ఆమోదించింది. ఈ నివేదిక సిఫారసులను అమలు చేసే ప్రక్రియ మొదలవుతోంది. అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణపై చర్చ పూర్తయిన వెంటనే ఎస్సీ కమిషన్ దీనిపై నోటిఫికేషన్ జారీ చేయాల్సి ఉంది. ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే mega DSC notification విడుదల అవుతుంది. ప్రస్తుతమున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డీఎస్సీ నియామక ప్రక్రియను వేగవంతంగా పూర్తి చేయాలని చూస్తోంది. ఈ నెల మార్చి చివరి వారంలో mega DSC notification విడుదలయ్యే అవకాశముంది. ప్రభుత్వం ముందుగా ప్రకటించిన విధంగా పరీక్షా ప్రక్రియను త్వరితగతిన పూర్తి చేసి కొత్త టీచర్లను స్కూళ్లలో నియమించాలనే యోచనలో ఉంది. డీఎస్సీ అభ్యర్థులు ఇప్పటినుంచే సిద్ధంగా ఉండాలి. మరోవైపు టీచర్ల బదిలీలు కూడా జరగనున్నాయి. క్యాబినెట్ సమావేశంలో టీచర్ల బదిలీల బిల్లును ఆమోదించారు. ట్రాన్స్ఫర్ విధానం, మెరిట్ పాయింట్లు, గడువుల గురించి పూర్తి వివరాలు త్వరలో విడుదల అవుతాయి. రాష్ట్రంలోని టీచర్లు బదిలీలకు సంబంధించిన అధికారిక ప్రకటన కోసం ఎదురుచూస్తున్నారు. మేము ఈ డీఎస్సీ పరీక్షలకు సంబంధించిన తాజా అప్డేట్స్ను మీకు వెంటనే అందించడానికి ప్రయత్నిస్తాము. మీరు డిపార్ట్మెంటల్ పరీక్షలు, ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్స్ మరియు ఇతర ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే సబ్స్క్రైబ్ అవ్వండి మరియు బెల్ ఐకాన్ ఆన్ చేయండి.